చేతిలో కెమెరా ఉంది కదా, ఇటు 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 పట్టుకున్నావు అనుకో, పోలీసుడు కూడా ఇటు ఇటు పట్టుకొని కుమ్ముతారు నిన్ను అట్టే. భయ్యా తూ కైసే hai Kuwait మే?
रहने वाला अल कबीर का है, बंदा बंदा।
నాకు తెలిసి వాడు ఇచ్చాడేమో, వాడే ఇచ్చేది. ఈ ముక్కే కారణం అర్థమైందా? కారు పెద్ద రేట్ అనేది అస్సలు సచ్చినా వేసుకోకూడదు, వేసుకునేవారు అంటే చాలా ఇబ్బంది పడతావు. 3 piece spicy, 1 piece normal extra.
ఆ గీతలో దయచేసి పోకండి, పోయినారంటే మాత్రం.
మామా ఇప్పుడు నేను డ్యూటీ మీద వచ్చాను, పిల్లకాయని ఇసిపెట్టేసి. చూడ ఒక్కొక్క ఇల్లు ఉంటుంది మామా, ఒక రేంజ్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది మామా. చూడు వీళ్ళకి గవర్నమెంట్ అనేది కట్టించది ఫ్రీగా, కాకపోతే వీళ్ళకి నచ్చినట్టు డిజైన్ చేసుకోవాలంటే డబ్బులు కట్టుకోవాలి, అర్థం కల్లా. డబ్బులు కట్టుకుంటే వీళ్ళకి నచ్చినట్టు డిజైన్ అనేది చేయొచ్చు అది. సో ఇప్పుడు నేను పిల్లకాయని ఇసిపెట్టేసాను. ఇది వచ్చి అబ్దుల్లాల్ ముబారక్ కబీర్, అర్థమైందా? అబ్దుల్లాల్ ముబారక్ కబీర్ అనే ఏరియా ఇది. చూడు ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క డైమండ్లా ఉంటుంది చూడు. చూడు కార్లు ఇవి ఇవి ఎంతలా ఉన్నాయి చూడు రేటు. అబ్బబ్బబ్బబ్బబ్బా. కువైట్ పిల్లోడిని ఇసిపెట్టేసిన ఇప్పుడే, నాకు ఎందుకో దంచుతాను ఆకలి, ఎందుకులే తిందాం. లాస్ట్ లాస్ట్ అనుకుంటే పద్దలుగు పందిలా తిందాం. kfc తీసుకుందామని వచ్చిన, చూపించా చూడు.
కూర్చొని తినాలంటే నాకు అంత ఓపిక లేదు, డ్రైవ్ త్రూ బెస్ట్. మనకు పుష్కలంగా డ్రైవ్ త్రూ ఉంటుంది ఇక్కడ. ఇగో మీకు ఒక మైక్ కనపడుతుంది చూడు, ఆ మైక్లో మనకి ఏం కావాలో ఆర్డర్ చెప్పినారా అంటే వాళ్ళ ముందరకు పోమని చెప్తారు. సో ఆర్డర్ వాళ్ళు పిక్ చేసుకోవచ్చారో, మనం డబ్బు ఇచ్చామంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారో, తీసుకొని పోయి మీకు ఇచ్చు అంతే.
3 piece spicy, 1 piece normal extra.
Okay.
And 3 spicy chips.
3.
అలా move three brother, only spicy chips.
Video టెన్షన్లో నేను 3 చిప్స్ ప్యాకెట్లు అని చెప్పినా అంటే డబ్బాలో వచ్చేటి. ఒకరు కాదు కాదురా ఒకటే చెప్తున్నా, తెలివి తక్కువ అండి.
Okay.
And 1 Dew.
Okay.
And 1 dynamic sauce.
Okay.
That's enough brother. Big pieces brother. Medium like that big piece. Okay brother. అదిగో మావా ఈ పీజీలో ఆర్డర్ ఇచ్చిన ఇప్పుడే. ఇంక ఇక్కడికి వచ్చి పికప్ చేసుకోవాలి, ఎందుకంటే కూర్చొని తినే అంత ఓపిక లేదు నాకు. ఇంటికి పోయి దొమ్మల్దా నిదానం కూర్చొని తిందాం. ఇదే వీడియో తీసుకుంటానని చెప్తే తీసుకో తీసుకో అని చెప్పినాడు. ఈడేమో తెలియదు ఆర్డర్ ఇక్కడ ఏమో, నువ్వు ముందు పో కొంచెం, మా అతను వచ్చి ఎత్తుకొచ్చి ఇచ్చాడు అని చెప్పినాడు. చూద్దాం పద. మనమో కూడా ఇది ఇచ్చాడు మనోడు, ఇది ఇచ్చి ఆడుండిపోయి నిలబడిపో అన్నాడు. నేను ఎంత దూరం దాటి వచ్చినా, ఎంత దూరం దాటి వచ్చి చూడ ఆయన ఎక్కడొచ్చి నిలబడినాడు, ఎందుకు అర్థం కావాలంటే ఇక్కడికి ఎత్తుకొచ్చి ఇచ్చాడు ఏమో తెలియదు. చూడ చూద్దాం, తీసుకొని నేను చెక్కేద్దాం. ఎంత నా చూడ మనకు 3 దినాల 350 ఫిల్స్ అంటే లెక్కేసుకో, ఒక 900 800 వేసుకో లెక్క, అంతే అనుకో. 700 800 900 నాకు తెలిసి వాడు ఇచ్చాడేమో, వాడే ఇచ్చేది. మొత్తానికైతే తీసుకునేసినాము. ఇప్పుడు మనం ఇంటికి పోయి నెమ్మదిగా వీడియో చేసుకుంటా తిందా మాట్లాడుకుందాం, ఓకేనా? Bye bye. ఎందుకంటే నాకు ఇప్పుడు ఓపిక లేదు, చచ్చిపోయింది ఓపిక. ఇంటికి పోయి మాట్లాడుకుందాం. చల్ చల్.
ముబారక్ అల్ కబీర్ అని ఇక్కడ తీసుకునే మావ చికెన్ ముక్కల మన తెలుగు వాళ్ళు కానీ ఏరియాలో ఉంటే నాకు కామెంట్ చేయండి మావ, మర్చిపోకండి.
ఎదురుగా బండి పోతాను చూడు, అది ఆ బండి పేరు ఏం పేరు చెప్పాలి మీరే, నాకు తెలియదు, ఓకేనా? చూసి చెప్పండి. మనం 40 నెంబర్ రోడ్లో పోతాం, ఎగ్జిట్ అయ్యి మెయిన్ రోడ్డు మీద పోతాం. ఇంక వీడియో తీయకూడదు. Bye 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 bye. మామ నేను మీతో కొన్ని వివరాలు పంచుకోవాలి మామ. ఏంటంటే నేను సైడ్కి వచ్చాను, స్లో అయ్యి తీసుకుంటున్నాను వీడియో. ఏంటంటే ఇప్పుడు మనకు ఆ లైట్లు కనపడతాయి, లైట్లు ఖచ్చితంగా 100% లైట్లు మాత్రం గ్యారంటీగా ఉంటాయి మామ. ఎందుకంటే మనకు ఆ లైట్లు లేదనుకో ఆ లైట్లు లేకనా అంటే మనకు ఇప్పుడు కార్తో వచ్చిన లైట్ మనకు సరిపోదు. నీకు అర్థం కాదు నేను చెప్పేది. కార్ లైట్ అనేది మనకి హైవే రోడ్ల మీద సరిపోదు. సో మనకు అన్ని చోట్ల ఉండేది అనుకో, మనకు అన్ని చోట్ల ఉండేదే. కాకపోతే ఇప్పుడు ఈ దీని నేను ఎందుకు చెప్తానరా అంటే, ఇప్పుడు సపోజు ఈ లైట్లు ఉన్నప్పుడు మనం పెద్ద లైట్ వేసుకోకూడదు, అర్థం కదా. కారు పెద్ద లైట్ అనేది అస్సలు సచ్చినా వేసుకోకూడదు. వేసుకునేవారు అంటే చాలా ఇబ్బంది పడతావు. ఎందుకు ఇబ్బంది రా అంటే, పెద్ద లైట్ అంటే తెలుసు కదా మీకు, పెద్ద లైట్ అది వేసుకోకూడదు. ఏది ఈ లైట్లు ఉన్నప్పుడు పెద్ద లైట్ వేసుకోకూడదు. ఈ లైట్లు లేవు ఇంకా మబ్బులు ఇంకేం కనపడుతున్నప్పుడు పెద్ద లైట్ వేసుకోవాలి. పెద్ద లైట్ అంటే అదో ఇది చూడు వేసిన చూడు పెద్ద లైట్, ఇది బ్లూ కలర్ కనపడతా లైన్, అది పెద్ద లైట్. ఆ పెద్ద లైట్ అనేది అస్సలు సచ్చినా వేసుకోకూడదు, అర్థమైందా మీకు? లైట్ ఏం లేనప్పుడు ఆ పెద్ద లైట్ అనేది వేసుకోవాలి, అర్థమైందా? ఇది ఒక మ్యాటర్. ఇంకోటి ఏంటంటే అంటే సీసీ కెమెరాలు గ్యారంటీగా ఉంటాయి ఖచ్చితంగా. చూడు మీ చుట్టుపక్కల గ్యారంటీ సీసీ కెమెరాలు ఉంటాయి. అంటే చుట్టుపక్కల అంటే మనకు హైవే రోడ్డు మీద మనకు కిలోమీటర్ కిలోమీటర్కి సీసీ కెమెరాలు ఉంటాయి. నువ్వు హై స్పీడ్ పోయినావంటే కొట్టేస్తాయి అంతే. 50 40 100 40 మళ్ళీ లెక్క కట్టాల్సి వస్తుంది. నా ఏరియాలోకి వచ్చేసినామా, ఆడెందుకు వీడియో తీయలేదురా అంటే ఆడ తీసామనుకో బలి అయిపోతావు. ఎక్కడ ఆడ కెమెరాలు ఉంటాయి తెలియదు, చాలా డేంజర్ అది. చేతిలో కెమెరా ఉంది కదా ఇటు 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 పట్టుకున్నావు అనుకో, పోలీసుడు కూడా ఇటు ఇటు పట్టుకొని కుమ్ముతారు నిన్ను. అట్టే అసలు చేతిలో కెమెరా కానీ ఉండింది అనుకో వీడియోలు తీసి సావకాకండి. చాలా మంది యూట్యూబర్లు తీసి సచ్చనారు నాయన, తీకాకండి రా బాబు, దెంగులు రా నైనా, సావు దెంగులు మళ్ళీ పోలీసు వాళ్ళు చూశారంటే. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మన పెద్ద హైవే మీద కానీ, పక్కన ఏదైనా మినిస్ట్రీ, ఏదైనా కింగ్కి సంబంధించిన బంధువులు కానీ, అట్లాంటి ఇల్లులు కానీ, లేకపోతే పెద్ద హైవే పక్కన కానీ ఆడేం కెమెరాలు ఉండవు. నువ్వు ఆపినావు అనుకో ఆటోమేటిక్ పోలీసు వాళ్ళు నీ కాడికి వచ్చేస్తారు. అది ఎట్లా వచ్చారు అంటే అదే మ్యాజిక్, అదే మ్యాజిక్. ఎక్కడ కెమెరాలు ఉంటాయి తెలీదు, ఆడే ఉంటాయి తెలీదు, టక్కన వచ్చేస్తారు. ఒకసారి నేను అదే విధంగా బండి ఆపితే 40 నెంబర్ రోడ్డు మీద పక్కన పోలీసు వాళ్ళు వచ్చారు. ఎట్లా వచ్చారో తెలీదు, ఏ పోలీసు బండి లేదు చుట్టుపక్కల, వచ్చి బండి వేసుకొచ్చారు ఏమైనా ప్రాబ్లం అని చెప్పి. సో అట్లా చాలా జాగ్రత్త, సెల్లు చేతిలో ఉంది కదా అని చెప్పి ఎట్ట పడితే అట్ట ఎత్తకాకండి. చాలామంది యూట్యూబర్లు చూసిన కువైట్లో, మీరు కూడా చూసింటే సో ఇది గుర్తుపెట్టుకోండి బ్రో. చేతిలో కెమెరా ఉంటే ఒకవేళ నువ్వు తీయాలనుకుంటే సైడ్కి 5వ నెంబర్ రోడ్డుకి వచ్చి ఒక 2 నిమిషాలు తీసుకో. అదే పదిగా 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు అదే పదిగా అంటే చాలా ఇబ్బంది పడతావు. నీ మైండ్ మాట్లాడే మైండ్, మొబైలు నీ చూపు మీదే ఉంటుంది. అంటే చూపు మీద లేకపోయినా నీ మైండ్ సెట్ ఇంకో లోకంలో ఉంటుంది. అర్థమైంది చెప్పేది? ఇంకో లోకం ఉంటుంది, నీ డ్రైవింగ్ మీద ఉండదు. అర్థమైంది నేను చెప్పేది? డ్రైవింగ్ మీద ఉండదు నీ లోకం. సో చాలా జాగ్రత్త, ఒక్కరో మిస్టేక్ ఏంటంటే చాలా ఇబ్బంది పడతారు. ఓకేనా? నేను వివరంగా చెప్తాను రూమ్కి పోయి పద. చేయగలుగుకున్నాము, kfc ముక్కలు ఎరునాయి, పెంకి తిందాం పద, కూర్చొని మీకు వివరంగా చెప్తాను పద. ఇప్పుడు kfc ముక్కల గురించి మాట్లాడదాం. మావా మీరు తిట్టుకోకండి మావా, ఈడేంద్రా స్వామి పందినాయలు ఇంతలా తింటాడో వీడికి ఏంద్రా అని చెప్పి. నేను దేవుడి సాక్షిగా డైటింగ్లో ఉన్నా, నిజంగా డైటింగ్లో ఉన్నా. కాకపోతే అది లెక్క మంది కాదు, లెక్క మంది కాదంటే వేరే అతని దగ్గర వేరే అతను ఇచ్చినాడులే నాకు బాకీ, వేరే అతను నాకు బాకీ అయినట్లే, బాకీ అయింటే అతని దగ్గర తీసుకున్నా. సో మన లెక్క కాదు కదా అని చెప్పి కుమ్ముతున్నాము. ఓకేనా? సో మెయిన్ మ్యాటర్ లెక్క చేద్దాం. ఇదో ఒక బాక్సు, ఇదో ఒక అబ్బా కుమ్మేయడం అంతే. ఏంద్రా అంటే ఈ kfc ఇండియాలో ఉన్నప్పుడు ఎవరికి తెలియదు మావా, అంత పల్లెటూరు బ్యాచ్. అర్థమైంది నీకు చెప్పేది? మేమందరం పల్లెటూరు బ్యాచ్. టౌన్లో సిటీలో బాగా చదివి సిదిగినోడు ఆడోడు తినేసి ఉంటాడు ఆల్రెడీ. కానీ మాకు అవన్నీ తెలియదు మావా. మేము ఎంతసేపు సద్యాన్నం ఉడకన్నం అయ్యే మాకు తెలుసు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంజాయ్ పండగ, ఎప్పుడు చూడు kfc. అంటే పొట్టలు ఎందుకు వచ్చాయి అందరికీ? అందరికి పొట్టలు ఎందుకు వచ్చాయి తెలుసా? ఇదే ఈ మొక్కే కారణం. అర్థమైందా? ఈ మొక్క వల్లే మనకు పొట్టలు అనేవి వచ్చాయి. ఓకేనా? ఈ తిండిగోల పక్కన పెడితే మెయిన్ వచ్చి మనకు కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కండిషన్స్ అని కాదు, కొన్ని కొన్ని జాగ్రత్తలు. ఆ జాగ్రత్తలు ఎలా ఉంటాయి, ఎలా తీసుకోవాలనేది నేను ఇప్పుడు చెప్తాను. ఓకేనా? తప్పకుండా తప్పకుండా 100% ప్రతి ఒక్కరు ఇది చూడాల్సిన వీడియో, ప్రతి ఒక్కరు ఇది చూడాల్సిన వీడియో. ఎందుకంటే హైవే రోడ్డు మీద వాళ్ళకి నచ్చినట్టు ఫాస్ట్ పోయేది, మొబైల్ తీసుకుని మాట్లాడేది కొంచెమైనా తెలివి ఉన్నదా మామ మీకు? నాకు అర్థం కావడంలా. చాలామంది కువైట్లో యూట్యూబర్లు యూట్యూబ్ వీడియోస్ కోసం కెమెరా తీసుకుని మాట్లాడేది, అది స్టాండ్ ఉండని, నీకు అర్థం కాల, స్టాండ్ ఉండని, స్టాండ్ లేకపోని, దయచేసి మీ కాళ్ళకు దండం పెడతాను స్వామి, ఆ మొబైల్ వాడకాకండి స్వామి. ఇక్కడ హైవే రోడ్లో వాళ్ళు ఎంత ఫాస్ట్ పడతారో తెలుసా మీకు? ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు ఒక వీడియో పెడతాను చూడు. లెఫ్ట్ సైడ్ మనకు లాస్ట్ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్డు సైడ్ మీరు పోయే బండ్లు ఎంత స్పీడ్ పోతాయో, 200 ఎంత స్పీడ్, 200 పైన పోతాయి తెలుసా, 170 200 అటు పోతాయి. వాళ్ళు ఏంటంటే మనకు ఆ ఎడం పక్క పోయినప్పుడు వాళ్ళు ఏంటంటే లైట్ టిప్ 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 అని కొడతారు. మనం ఆ రోడ్డు మీద పోయి పాలెం, అసలు అంత స్పీడ్ పోలేం మనం ఇళ్ళలో డ్రైవర్లు, ఎవరో పనికి మళ్ళీ పోతారు. దయచేసి పోకండి ఆ విధంగా. ఇంకోటి ఏంటంటే మీరు మ్యాక్సిమం మిడిల్లో పోయేదానికి ట్రై చేయండి. భలే కోపం కానీ, ఎందుకురా అంటే చాలా మంది మొబైల్ నేను చూసిన 20 నిమిషాలు, 30 నిమిషాలు, 10 నిమిషాలు ఏం యూట్యూబ్లో సఫాయి పెట్టేస్తున్నారు, స్టాండ్ పెట్టుకొని వీడియోలు చేసి కంటెంట్ కోసం హైవే రోడ్ల మీద సఫాయి చేస్తారు. కొంచెమైనా ఆలోచించాలి కదా. ఏంది మావా, జోక్ కాదు మావా, నేను చెప్పేది మీకోసమే మావా, ప్లీజ్. ఎందుకంటే ఇప్పుడు మనం వీడియో తీర్చాం, అంత బాగున్నది, ఎక్సలెంట్ వీడియో తీర్చాం. తీసేటప్పుడు మనం ఏం చేస్తాం, మనం ఏం ఆలోచిస్తాం, కంటెంట్ గురించి ఆలోచిస్తాం లేదా? సో ఆ కంటెంట్ అనేది మనకు కంటెంట్ మీద పోతుంది. ఇప్పుడు సపోజ్ రోడ్డు మీద ఇట్లా పోవాలా, ఇలా పోవాలా, పోలీసులు పట్టుకుంటారు, ఈ రోడ్డు మీద పోవాలా, ఫాస్ట్ బాగుంటుందని చెప్తావు. మన ఆలోచన దాని మీద ఉంటది కానీ తోలే బండి మీద ఉండదు. అర్థం కాలా? మనం బ్రేక్ తొక్కాలా, క్లచ్ చేయాలా, బ్రేక్ క్లచ్ అన్నాం, బ్రేక్ తొక్కాలా, రేస్ తొక్కాలా, మన ఆలోచన అనేది కేవలం రోడ్డు మీదే, ముందు రోడ్డు మీదే ఉండాలా. ఆ ఆలోచన తప్పిందనుకో ఇంకా దేవుడికే ఎరుకుమావా. ఇది నేను చెప్పేది. సో కొంచెం ఒక 10 నిమిషాలు ఆగండి, నేను తినేసి వీడియో చేసి నేను చెప్తాను వివరంగా, ఓకేనా?
ఇక్కడ కువైట్లో హైవే రోడ్ ఎక్కిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా రా అంటే ఇప్పుడు హైవే రోడ్ ఎక్కిన తర్వాత 5 రోడ్లు ఉంటాయి, 4 రోడ్లు ఉంటాయి, 3 రోడ్లు ఉంటాయి. రోడ్లు అంటే మనకు లైన్లు, ఆ విధంగా లైన్లు ఉంటాయి. మనం ఏ లైన్లో పోవాలరా అంటే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ డ్రైవింగ్ కాబట్టి మనకు ఇట్లా లెఫ్ట్ సైడ్ లెక్కేసుకో, ఫస్ట్ గీత ఉంటుంది, ఆ గీతలో దయచేసి పోకండి. పోయినారంటే మాత్రం అక్కడ ఎక్కువ పోయేది కువైటోళ్ళు పోతారు. వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు స్పీడ్ పోతూ ఉంటారు, అది మనకు అనవసరం. మళ్ళా కొందరు ఎవరో పోతారు డ్రైవర్లు బయట దేశాలలో, కానీ ఎక్కువగా పోయేది ఇక్కడ దేశం వాళ్ళు, వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళు పోతూ ఉంటారు. ఇవన్నీ అనవసరం, మీకు అవన్నీ అనవసరం. మీరు ఆ లైన్లో మాత్రం పోకండి. నేను ఏ లైన్లో పోతాను రా అంటే నేను రెండో లైన్లో మూడో లైన్లో అటు పోతా. ఏ లైన్ ఉంటే ఎన్ని లైన్లు ఉన్నాయి బా, ఆ లాస్ట్ ఫస్ట్ లైన్ మాత్రం దయచేసి పోకండి.
ఎందుకు బాగూడదు బ్రో ఆ లైన్లో? ఫైన్ ఏమైనా పడుతుందా అంటే ఫైన్ గురించి కాదు మావా, వాళ్ళు పోయే స్పీడ్కి మనం పోలేము. మనం ఎంత పోతాము, 100 120 లోపలే. వాళ్ళు ఎంత పోతారు తెలుసా, 150 160 అటు పోతారు, ఇంకా ఎక్కువే పోతారు. సో ఆ స్పీడ్ లిమిట్ నువ్వు తట్టుకోగలుగుతావా? వాళ్ళు లైట్ డమ్ డమ్ లైట్ కొడతారు, ఆ లైట్కి మనం పక్కకు వచ్చేస్తాం, సడన్గా వచ్చేస్తాం. ఒక్కోసారి వాళ్ళు సడన్గా వచ్చేస్తారు అంత ఫాస్ట్గా. ఆ స్పీడ్కి మనం క్యాచ్ చేసుకోలేము. ఎందుకంటే వాళ్ళ దేశం, నేను చెప్పాలా, వాళ్ళ దేశం అది, వాళ్ళు నచ్చినట్టు పోతారు, అది మనకు అనవసరం ఎందుకు ఏమనేది. ఎందుకంటే మన దేశంలో మనం పోతాం, వాళ్ళ దేశంలో వాళ్ళు పోతారు. సో ఆ స్పీడ్కి మనం క్యాచ్ చేయలేము. 100 స్పీడ్ ఎక్కడ, 120 ఎక్కడ, మన వాళ్ళు పోయేది 150 160 170, స్పోర్ట్స్ బండ్లు ఇంకా ఎక్కువ వస్తాయి. ఆ లైన్ ఏంద్రా అంటే ఎక్కువ బీభత్సమైన స్పీడ్ పోతాయి. ఏం కాదు, మనం కూడా పోవచ్చు, కాకపోతే మన ఆ లైన్లో పోయినా అంటే ఒక నిమిషానికే పక్కకు చేస్తాం. ఎందుకంటే బండ్లు ఆ విధంగా వచ్చాయి ఫాస్ట్ బొమ్ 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 అని. సో అందుకు నేను చెప్పేది.
ఇంకో విషయం ఏంటంటే అంటే కొన్ని చోట్ల మనకు స్పీడ్ లిమిట్ ఉంటుంది. అట్లాంటి పెద్ద రోడ్ల మీద మనకు 120, సో 120 లోపలే పోండి. 120 పైన ఒక 5 10 5 కిలోమీటర్లు ఏం కాదు, ఒక 5 ఏం కాదనుకుంటా. కానీ 120 పైన పోయినామంటే టక్కన కూడా వస్తుంది. కెమెరా ఉండిందంటే నీకు కిలోమీటర్లకి ఇన్ని కిలోమీటర్లకి ఇన్ని కిలోమీటర్లు అని ఖచ్చితంగా కెమెరా ఉంటుంది, ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే అంటే మనకు ఇక్కడ ఏరియా ఏరియాకి మనకు స్పీడ్ లిమిట్లు ఉంటాయి. ఆ స్పీడ్ లిమిట్తో పాటు మనకు కెమెరాలు కూడా సెట్ చేసి ఉంటారు, ఓకేనా. నోట్ this point, గుర్తుపెట్టుకోండి. మనకు ఇక్కడ ఏరియా ఏరియాకి స్పీడ్ లిమిట్ ఉంటుంది. కొన్ని పెద్ద రోడ్లకి మనకి ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే కొన్ని పెద్ద రోడ్లకి లిమిట్ ఉంటుంది స్పీడ్, అంటే 100 స్పీడే పోవాలని ఉంటుంది. సో ఆ 100 కంటే ఎక్కువ పోయినారంటే ఫైన్ పడుతుంది. అర్థమైంది మీకు చెప్పేది. సో ఈ విధంగా చాలా రకాలు ఉన్నాయి.
అదైలియా పక్కన ఆల్ రవడ అని ఒక మందగా ఉన్నాము. ఆ మందగలో వాళ్ళ ఫ్రెండ్ కలిసి పోతున్నాం. దాని తర్వాత ముబారక్ అల్ కబీర్కి పోవాలా. ఈ ఏరియా చూడ మనకు లైటింగ్ డిజైన్ చేసి ఎంత బాగా చేసినారు, ఎందుకంటే రంజాన్ కదా. సో అందుకు అక్కడ ఇప్పుడు నేను పోయే చోట ఒక డ్రైవర్ ఉన్నాడు, అతను పరిచయం చేపించా పద. సమజ్ గయా నా, మే ఆంధ్ర మే తూ హిందీ మే బాత్ కర్, బాద్ మే ఆంధ్ర మే బోలేగా. చూడు మా బయట ఇక్కడ అబ్దుల్లాల్ ముబారక్ కబీర్ కా వోయేనా, అబ్దుల్లాల్ ముబారక్ ఓయిగా.
हाँ,
నేను ఏ పని చేస్తున్నానో మనకు నేను చెప్పినా కదా kfc తిన్న తర్వాత కొద్దిసేపు మాట్లాడదామని చెప్పి. నా తోటి డ్రైవర్ అంటే నేను ఎట్లా పని చేస్తాను కువైట్ ఇంట్లో, నాతో పాటు కువైట్ ఇంట్లో ఈ మనిషి కూడా పని చేస్తాడు. ఇతను అడుగుదాం ఎలా వచ్చాడని. భయ్యా తూ కైసే ఆయా కువైట్ మే?
अल्लाह का शुक्र है। मैं रहने वाला अल कबीर का है, बंदा बंदा एजेंसी के साथ है।
ఏజెంట్ కా? ఏజెంట్ ద్వారా వచ్చాడంట బా. కిత్నా పైసా డాల్ దియా, ఖర్చు కర్ దియా?
बस खर्च लगा 120 यानी 60,000 रुपये सारा खर्च, यानी नहीं कुल 60,000, यानी 1 लाख से आधा कम।
60,000, 1 लाख का? वो इंग्लिश में बोल। 1 लाख का ऐसा?
हाँ, नो
1 लाख, 1.5 లక్ష అంటే మనోడు కువైట్కి వచ్చానికి 1,20,000, 1,30,000 పట్టిందంట. तो फिर कितना साल हो गया अभी?
2 साल हो गया।
2 సాల్, 2 సంవత్సరాలు అయిపోయిందంట. ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చి అంటే 2 సంవత్సరాలు అవుతుందంట. అవి kuwait కైసే है ना, अच्छी है ना?
अल्हम्दुलिल्लाह।
बहुत अच्छा kuwait, बहुत अच्छा।
बहुत अच्छी है ना? नाम क्या है ना तुम्हारा नाम?
आलम भाई।
आलम भाई, आपको किधर है इंडिया में?
इंडिया है, मेरठ, यूपी।
यूपी, उत्तर प्रदेश। उत्तर प्रदेश మంచిగానే. भैया अभी मैं तू kuwait में आएगा ना, काम कर दिया ना, तू कैसे हो गया? अरे इंडिया में फ्रीडम है बहुत, इधर फ्रीडम नहीं क्या ऐसा?
ये सही कह रहे हो तुम, इंडिया में यानी काम नहीं है, इधर काम बहुत है।
इधर काम बहुत है ना?
हाँ, इंडिया में कुछ ज़्यादा काम नहीं है।
अभी तेरे को कितना कितना पैसा है ना?
इधर मुझे 160 KD मिलता, यानी 136।
160, 130, 130, 136.
6।
నేనుండి ఏం అడిగానంటే, నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, నీకు ఎలా అనిపించింది kuwait, కష్టం అనిపించింది ఎట్లా అనిపించింది అంటే, బాగానే ఉన్నది, కాకపోతే నేను చేసుకుంటున్నాను, ఇంటికాడ కంటే ఇక్కడ ఎక్కువ కష్టం ఉన్నది నాకు. నాకు 130 140 ఇచ్చారు అంటే 35,000 అటు ఇచ్చారని చెప్తున్నాను. kuwait వాడు ఇచ్చాడు, డిస్టర్బ్ అవుతుందా, ఇంక వెళ్ళిపోతున్నా. అడిగిన ప్రశ్నలు మళ్ళీ ఎప్పుడైనా అడుగుదాంలే. భయ్యా తూ వాట్సాప్ में बात कर, मैं बात में बात कर.
ओके आ गया है।
ఓకే, वो बच्चे लोग आया. kuwait అతను వచ్చాడు, ఇంకా మాట్లాడాను.
और कोई मुश्किल ना बन गई वीडियो तुम्हारी, यूट्यूब पर पहुंच गई।
यूट्यूब में करेगा वो अभी काम अच्छी है ना, काम अच्छी है ना, कुछ भी టెన్షన్ नहीं है, ఓకేనా?
अल्हम्दुलिल्लाह काम बहुत अच्छा, जो बात है, गुड काम है, जबरदस्त काम है।
మంచిగా చేసుకుంటున్నాడంట. మళ్ళీ ఎప్పుడైనా అడుగుదాం, టైం లేదు ఇప్పుడు. ఓకే భయ్య.
ओके, अल्लाह हाफिज़।
అతనితో మాట్లాడుతూ ఉంటే డ్రైవర్తో అప్పుడే మా kuwait పిల్లోడు వచ్చాడు. అతను వచ్చాడంటే నాకు డ్యూటీ పడుతుందని అర్థం, ఓకేనా. నేను డ్యూటీ మీద పోయినా అక్కడ kuwait పిల్లోడిని మా ఇంటికి తోడుకొచ్చాయింకి, అంటే వాళ్ళ ఇంటికి తోడుకొచ్చాయి. సో అప్పుడు నేను వీడియో తీసే టైంకి అతను వచ్చినాడు. సో మళ్ళీ ఇంకెప్పుడైనా అడుగుదాంలే, అన్నీ అడిగేసినా ఇంకేదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఎప్పుడైనా ఇంకేమైనా కనుక్కొని లేకపోతే అతన్ని అడిగి ఇంకొక వీడియో ఏమైనా చేద్దాం, ఓకేనా. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టి మావా, మర్చిపోకు. బాయ్ బాయ్, టిక్కు టిక్కు.